Praise lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువుతో ప్రతిదినం దేవుని మాటల ద్వారా ప్రతి ఒక్కరికి ప్రభువు పేరిట శుభాలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని ఇతరులతో పంచుకుంటే మీరు కూడా ఆత్మీయంగా బలపడడానికి కూడా దేవుని వాక్యం ఎంతగానో ఉపయోగపడుతుంది. అలాగే ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీకు కానీ ఒక్క క్షణం, ఒక్క మీరు ఇచ్చే టైంలో దేవునికి 4 నిమిషాలు వాక్యానికి ఇవ్వండి. వాక్యం ద్వారా మనం నేర్చుకుందాం, దేవునిలో నడుద్దాం. ఒక్క కొద్ది నిమిషాలు ఈ వీడియోని మీరు స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి ఒక్కరూ కూడా దేవుని మాటల్ని మనం వినడానికి ఎంతో కొంత మన సమయాన్ని దేవునికి ఇద్దాం. ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రతి ఒక్కరికి ప్రభువుతో ప్రతిదినం దేవుని మాటలు నేర్చుకుందాం. అలాగే ఈరోజు పరిశుద్ధ లేఖన భాగం నుంచి లూకా సువార్త చాప్టర్ 4 4వ అధ్యాయము 13వ వచనం. అపవాది ప్రతి శోధనను ముగించి కొంతకాలము ఆయనను విడిచిపోయెను. Luke chapter 4:13 verses, and when the devil had ended every temptation he departed from him until an opportune time. అంటే అపవాది ప్రతి శోధనను, అంటే దేవాది దేవుణ్ణి కూడా అపవాది అని వెంటాడింది. ఎందుకు అంటే, అలాగే కొంతకాలము ఆయనను విడిచి పోయెను. ఎంతకాలం? కొంతకాలమే. అంటే అపవాది దేవుడి దగ్గర నుంచి దేవుడిని జయించలేక దేవుడు ప్రతి శోధనను ఎదుర్కొని బలంగా నిలబడ్డాడు. శోధన అంటే మనకి ఏ విధంగానైనా కలిగే బాధలు, నీకు వేరే వాళ్ళ ద్వారా కలిగే బాధలు అవ్వచ్చు, ఇబ్బందులు అవ్వచ్చు, నీ కుటుంబ సమస్యలు అవ్వచ్చు, లేకపోతే నువ్వు వ్యక్తిగతంగా నీ ప్రొఫెషనల్లో ఫేస్ చేసే ఇబ్బందులు అవ్వచ్చు, జాబు విషయంలో అవ్వచ్చు, కంపెనీలో ఉండే ఎంప్లాయీస్ మధ్యలో అవ్వచ్చు, మీరు పనిచేసే దగ్గర అవ్వచ్చు, మీ వ్యక్తిగతాలు ఏ విషయాల్లోనైనా మీ హృదయం అనేది బాధపడి ఒక మనిషి ద్వారా మీరు బాధపడ్డారు అంటే అది శోధన. అంటే కొన్ని పరిస్థితుల వల్ల వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నించే వాళ్ళని ప్రతి ఒక్కరిని కూడా అపవాది అని అంటారనమాట. సో అపవాది ఏం చేస్తాడంటే మీ హృదయాన్ని గాయపరచాలని చూస్తాడు. అపవాది ఎప్పుడూ కూడా మిమ్మల్ని ప్రశాంతంగా ఉండనివ్వడు. అపవాది ఎప్పుడూ కూడా మీరు దేవునిలో ఉన్నప్పుడు మిమ్మల్ని దేవుని మాటలు అందకుండా చేయడానికి కూడా అపవాది మిమ్మల్ని ఎప్పుడూ కూడా ప్రయత్నిస్తూ ఉంటాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన దేవుని మీద కూడా అపవాది శోధన అనేది ఉంది. ఎందుకు అంటే 4వ అధ్యాయం, ఆయన 40 దినములు ఆత్మచేత అరణ్యములో నడిపింపబడి, ఆయన పరిశుద్ధ ఆత్మ ద్వారా నడిపింపబడి అప్పుడు అపవాది శోధింపబడుచుండెను. అలాగే ఆ దినములలో ఏమీయూ తినలేదు. యేసుప్రభు వారు ఆ 40 దినాలు కూడా ఏమీ తినలేదు. అంటే కటిక ఉపవాసం అనేది ఆయన దేవునితో సంబంధం కోసం ఆయన ఉపవాసం చేశారు. ఆ ఉపవాసానికి ఎక్కడ దేవుడు జవాబిస్తాడో అని ముందుగానే అపవాది ఏం చేసింది, దేవుడిని మాటని స్టాప్ చేద్దాం, దేవునికి అలాగే యేసుప్రభు వారికి సంబంధాన్ని, అంటే తండ్రికి యేసుప్రభు వారికి సంబంధాన్ని మనం చెడగొడదాం, ఎందుకంటే ఎన్నో ఆశలు చూపిస్తే ఎక్కడైనా ఆగిపోతాడేమో అని శోధనలో దేవుని మీదకి వచ్చాయి. అది ఎలాంటి అంటే ఏమని చేశారంటే, ఆయన ఏమీ తినలేదు, అపవాది నీవు దేవుని కుమారుడు అయితే రొట్టె అగునట్లు ఈ రాతితో చెప్పమని ఆయనతో చెప్పాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇవి ఇలాంటివి కూడా మనకు లైఫ్లో కూడా తగులుతాయి. ఎలాగంటే నీ జీవితంలో ఎదుర్కొన్నప్పుడు ఆడు నిన్నేమంటాడంటే, నీకు దమ్ముంటే ఇది చెయ్యి, నీకు దమ్ముంటే నువ్వు వెళ్ళు, నీకు దమ్ముంటే నువ్వు మాట్లాడు, నీకు దమ్ముంటే నువ్వు, ఎంతసేపు మన దమ్ము గురించే మాట్లాడతాడు, కానీ ఆడికి ఉండదు. ఎంతసేపు మనల్ని రెచ్చగొట్టడానికే ఉంటాడు, కానీ ఆడికి ఉండదు. ఎంతసేపు మనతో మాట్లాడడానికే ట్రై చేస్తాడు, కానీ ఆడికి ఉండదు. ఆడిల్లి కూడా సమాధానం చెప్పొచ్చు, ఆడిల్లి కూడా సమాధానం మాట్లాడచ్చు, కానీ చేయడు. ఎందుకంటే ఆడు అపవాది, వాడికి ధైర్యం సరిపోదు. ఎందుకంటే అవతల ఉన్న వాళ్ళు ఒక పొరపాటున దేవుడు కుమారుడు అనుకో, వాళ్ళు హృదయంలో ఉన్నాడనుకో, అక్కడ అపవాది ఓడిపోతారని ముందే ఆ అపవాదికి తెలుసు. అందుకే వాడు వెళ్ళడు. దేవుడు మాట చెప్పాలన్నా వెళ్ళడో, దేవుడి దగ్గర కుమారుడు ఉన్నా కూడా వెళ్ళడో, ఎటువంటి రీతిగా కూడా వెళ్ళడు. అందుకే వేరే వాళ్ళని ముందు పంపిస్తాడు. ముందు పంపించి, ఒరే నా మాటగా చెప్పు, వెళ్ళి కనుక్కో అంటారు. ఎప్పుడు ఎవరైతే అపవాదికి లోబడిపోతాడో ఆడి వెళ్ళి మాత్రమే మళ్ళీ వెళ్ళి మాట్లాడతాడు. అదే దేవుని కుమారుడు అనుకో, అపవాదిని దగ్గరికి కూడా రానివ్వరు. అవి మన లైఫ్లో కూడా జరుగుతూ ఉంటాయి. ఎలా అంటే, ఈరోజు మనకేదో పని ఉంటుంది, ఇంపార్టెంట్ పని. ఈలోపు ఎవరో ఫ్రెండో ఎవరో తెలిసిన వాళ్ళు వస్తారు, బయటికి వెళ్దామని తీసుకెళ్తారు, లేదా వాళ్ళతో ఉన్న సహవాసానికి తీసుకెళ్తారు, ఎక్కడికో బయటికి వెళ్దామని తీసుకెళ్తారు. అంటే అక్కడ జరిగే కార్యక్రమాన్ని ఏదైనా కూడా చెడగొడతారు అనమాట. ఇండైరెక్ట్గా అపవాది ఏం చేస్తాడంటే, అది మంచి కార్యం, దేవుని కార్యం అయితే కొన్నిసార్లు అడ్డంకులు తగులుతూనే ఉంటాయి. అవి మనకు తెలియకుండానే చాలా సందర్భాల్లో కూడా ఒక్కొక్కసారి ఆ మనసుకు అనిపించి, అరే ఇప్పుడు ఇలా వెళ్దాం అనుకున్నాం, వెళ్ళలేదు, సర్లే అని మనం ఒక్కొక్కసారి డైవర్ట్ అయిపోయి అపవాది దగ్గరికి వెళ్ళిపోతాం.
అక్కడ ఏదైనా సమస్య ఉండొచ్చు, అక్కడ ఏదైనా ఇబ్బందులు ఉండొచ్చు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాంటి బాధనే దేవుడు కూడా పడ్డాడు. కానీ ఆ బాధని దేవుడి చిత్తం మీద ఆయన తీసుకున్నాడు. ఎలాగంటే, ఎప్పుడైతే నువ్వు కుమారుడు అయితే రొట్టె అగినట్లు చేయమన్నారో అప్పుడు దేవుని సమాధానం, మానవుడు మనుష్యుడు రొట్టె వలన మాత్రమే జీవించడు, రొట్టె వలన జీవించడు. అంటే ఆహారం కోసమే మనిషి నేను జీవిస్తే నువ్వు చెప్పింది నేను చెయ్యాలి, కానీ నేను రొట్టె వల్ల జీవించట్లేదు. అంటే ఆహారం వల్ల నేను బతకట్లేదు. నా జీవాహారం ఏంటి? నా తండ్రి. నా తండ్రి నాకున్నాడో. నేను రొట్టె వలన కాదు, నువ్వు ఇచ్చే ఫుడ్కి, నువ్వు ఇచ్చే మందుకి, నువ్వు ఇచ్చే సిగరెట్కి, నువ్వు ఇచ్చే నాకు డబ్బుకి నాకు వద్దు. నీతో సావాసం నాకు దేవుడిదైతేనే కావాలి. నీతో సావాసం నాకు దేవుడు మాట అయితేనే కావాలి. నీతో సావాసం నువ్వు నేను ప్రార్థనలో ఉంటే నీ సావాసం కావాలి. నువ్వు నేను దేవుడి మాటగా ఎదగాలనుకుంటే నీ సావాసం నాకు కావాలి. నువ్వు నేను దేవుని రీతిగా ఆయన ఆజ్ఞల్ని మనం పాటిస్తే నీ సావాసం నాకు కావాలి అని ఎప్పుడైతే దేవుడు ఇక్కడ ఆయనకి ప్రత్యుత్తరం ఇచ్చాడు, జవాబిచ్చాడు, ఆన్సర్ ఇచ్చాడు. అప్పుడు మనుష్యుడు రొట్టె వలన మాత్రమే జీవించడు అని రాయబడి ఉన్నది. దానికి ప్రత్యుత్తరం ఇచ్చాను. అంటే రొట్టె వలనే జీవించడు, ఆహారం వలనే జీవించడు. అలాగే అప్పుడు అపవాది ఏం చేశాడు? ఇంకొక ఆశ చూపించాడు. అపవాది వెళ్ళిపోయి భూలోక రాజ్యములన్నిటిలో కూడా ఒక్క నిమిషంలో ఆయనకి చూపించేసి, ఈ రాజ్యారి అధికారం అంతా నీదే, నీ ఇష్టం వచ్చింది నువ్వు చెయ్యొచ్చు, నీకు అడ్డు కూడా ఎవడో చెప్పడో అని ఇంకొక ఆశ చూపించాడు. అంటే నువ్వు ఎప్పుడైతే మాట వినవో, ఒరే నీకు నేను డబ్బులు ఇస్తాను రా. మనం ఎన్నిసార్లు గవర్నమెంట్ ఆఫీసర్లకి ఒక పని అవ్వకపోతే మనం డబ్బులు ఇచ్చి ఎన్నిసార్లు చేయించుకున్నాం. చిన్న చిన్న పని ఒకటి ద్వారా అవ్వకపోతే ఇంకొకటి పెద్దోడిని కలుస్తాం, ఇంకొకటి అవ్వకపోతే ఇంకొక పెద్దోడిని కలుస్తాం. అంటే ఆ పని ఖచ్చితంగా అవ్వాలి మనకి. మన ఆశ ఏంటి? ఆ పని అవ్వాలి. కానీ ఆ పని ఎలాంటిది, అది ఎలా సాల్వ్ చేసుకోవచ్చు అని మనకి జ్ఞానం మాత్రం ఉండదు. కానీ ఖచ్చితంగా ఆశ ఏంటి? ముందు ఎవడి వల్ల ముందు పని అయిపోతుందో అని ముందు ఆడి మీద మనం వెళ్ళి మనం వాడిని ఎతుకుతాం. ఎవరితో పని అవ్వాలో ఆడినే ఎతుకుతాం. అంతేగాని మనకి దేవుడు మనకు శక్తి ఇచ్చాడు, మనకి జ్ఞానం ఇచ్చాడు, మన వల్ల ఏమవుతుంది అనేది మనం ఆలోచించాం. ప్రియమైన దేవుని బిడ్డలారా చూడండి, అన్ని రాజ్యాలు చూపించిన తర్వాత ఈ రాజ్యములు మహిము నీకు ఇస్తాను అని అన్నాడు అపవాది. అపవాది రాజ్యాలు ఎందుకు ఇస్తాడు? అపవాదికి పనేంటి అంటే నిన్ను వాడుకోవడానికి, నిన్ను సాతాన్లో శోధింపబడ్డానికి, నిన్ను నమ్ముకుని ఆయన పనులు చేసుకోవడానికి. ఇలాంటి అపవాదులు కూడా మన లైఫ్లో కనబడుతూ ఉంటారు. దేవుని సంఘంలోకి దేవుడు దేవునిలోకి ఎదుగుతూనే ఉన్న ప్రతి ఒక్కరికి కూడా, దేవుడి మాటని పట్టుకునే ప్రతి ఒక్కరికి కూడా ఇటువంటి అపవాది శోధనలు ప్రతి ఒక్కరికి కలుగుతూనే ఉంటాయి. ఎందుకంటే వాడికి రావు, వాడు చెయ్యడు, కానీ చేసేవాళ్ళని ఆఫ్ చేసేస్తూ ఉంటాడు. అటువంటి శోధనలకు కూడా మనం గురవుతూ ఉంటాం. అలాగే ఈ అధికారమంతయు రాజ్యములు మహిమయు అది నాకు అప్పగింపబడి ఉన్నది, అది ఎవనికి నేను ఇయ్యను, ఇయ్యగోరుదునో వానికి ఇత్తును. అంటే అపవాదికి కొన్ని ఉన్నాయి, అవి ఎవడికి ఇస్తాడో వాడికి ఇస్తాడో. కానీ నీవు నాకు మొక్కితివా, నువ్వు నన్ను ప్రేయర్ చేయి, నేను నిన్ను పనిలో పెట్టాను, నువ్వు నా కింద బతకాలి, నేను చెప్పిందే చెయ్యాలి, నువ్వు నేను చెప్పిందల్లా చేస్తే నీకు అదంతా ఇస్తాను అని అపవాది చెప్తున్నాడు. అపవాది నిన్ను లోబరుచుకోవడానికి చూడండి ఎంతమంది పనులు చేసుకునే వాళ్ళు యుఏఈలో ఉన్నారు, ఆడవాళ్ళు ఎంతమంది లోబడిపోయి ఉన్నారు, ఎంతమంది ఒక్క డబ్బుల కోసం లోబడిపోయి ఉన్నారు, ఎంతమంది పరిస్థితులకు లోబడిపోయి ఉన్నారు, ఎంతమంది ఇబ్బందులకు లోబడిపోయి ఉన్నారు, ఎంతమంది ఏ రీతిగా పనులు చేసుకుంటున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆలోచన చెయ్యండి. మీరు లోబడిపోయి బతకడం వల్ల రేపన్న రోజు మీ పరిశుద్ధాత్మ ద్వారా మీరేం కోల్పోతున్నారో తెలుసా? రేపు మీరు ఎవరికైనా సమాధానం చెప్పాలంటే, రేపు మీరు ఎవరికైనా ఒకళ్ళ తరపు నిలబడాలి అంటే, రేపొద్దున మీరు ఒకళ్ళ వైపు మాట్లాడాలి అంటే అవతల వాడు మిమ్మల్ని ఈజీగా పాయింట్అవుట్ చేస్తాడు. నువ్వు మాకు చెప్తావా, నువ్వు మాకు చేస్తావా, నువ్వు ఒకప్పుడు చేయలేదా, నువ్వు ఒకప్పుడు తినలేదా, నువ్వు ఒకప్పుడు దొబ్బేలేదా, నువ్వు ఒకప్పుడు నువ్వు లేవా? ప్రియమైన దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా ఆలోచించండి. మనం సపోర్ట్ చేయాలి అని అనుకున్నప్పుడు మనం కూడా దేవుని బిడ్డగా ఉండాలి, మనం కూడా దేవుని రీతిలో ఎదగాలి, దేవుని మాట ద్వారా మనం ఎదగాలి. అప్పుడు నీ మాట బలంగా నిలబడుతుంది. అప్పుడు నిజమైన దేవుని బిడ్డగా నువ్వు సపోర్ట్ చేస్తావు. ఎందుకంటే నా ఆత్మీయ కుటుంబంలో ఉన్న వాళ్ళందరూ ఎవ్వరున్నా సరే మనకు సపోర్ట్ చేస్తున్నప్పుడు వాళ్ళు కూడా అంతే పరిశుద్ధంగా ఉండే విధంగా మనం జాగ్రత్త పడాలి. ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళను కూడా మనం దేవుని రక్షణలో నడిపించాలి. నిజమైన రక్షణ మన కుటుంబంలో గొప్ప రక్షణగా, దేవుని రక్షణగా ఉండాలి. ప్రతి ఒక్కరూ కూడా ఇప్పుడు వరకు జరిగినవన్నీ జరిగినాయి, ఇక్కడి నుంచి మనం దేవుని వైపు ఉందాం, దేవుని రీతిగా నడుద్దాం, కలిసిమెలిసి నడుద్దాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, వాక్యం ద్వారా నడుద్దాం, వాక్యంలో జీవిద్దాం, వాక్యానుసారం నడుద్దాం, వాక్యాన్ని గుండెకి హత్తుకుని నడుద్దాం. మన దగ్గరికి అపవాది రాడు, అపవాది చెప్పిన మాటలు వినం, అపవాది అనే వాడే మన దృష్టిలో ఉండడు. మనకెంతసేపు కూడా నీ దేవుడైన ప్రభువైన మొక్కి ఆయనను మాత్రమే సేవింపవలెను. అపవాది కూడా యేసుప్రభు వారు కరెక్ట్గా చెప్పారు, నీ దేవుడైన అంటే అపవాదికి కూడా దేవుడు ఎవరో మన ప్రభువు, మొక్కి ఆయనను మాత్రమే సేవించాలి. ఆ వచ్చిన అపవాదికి చెప్పాలి, ఒరే తాగుదాం రా అంటే, ఒరే నీ దేవుడు తాగొద్దన్నాడు రా, నువ్వు తాగకూడదు. ఒరే నీ దేవుడు వ్యభిచారం చేయొద్దన్నాడు రా, నువ్వు చేయకూడదు. ఒరే నీకు కూడా దేవుడే, నాకు కూడా దేవుడే, నా దేవుడు చేయొద్దన్నాడు, నీ దేవుడు కూడా చేయొద్దన్నాడు, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో. నీ దేవుడి మీద నీ గౌరవం ఉంటే నువ్వు నన్ను పిలవద్దు, నీ దేవుడి మీద నీ గౌరవం ఉంటే నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో. అలాగే పిమ్మట ఆయన యెరూషలేమునకు తీసుకుపోయి దేవాలయం శిఖరమును నిలబెట్టి ఇంకొక మాట ఏంటంటున్నాడంటే, తనని ఆత్మశోధన కూడా చేశాడు దేవుణ్ణి. నువ్వు దూకే ఇక్కడి నుంచి, నువ్వు దూకేస్తే నువ్వు కాపాడుకో అని అన్నప్పుడు దేవుడిచ్చాడు, నిన్ను చేతులతో ఎత్తుకుందురని రాయబడి ఉన్నదని ఆయనతో చెప్పాను. ఎవరో దేవదూతలో నీ పాదం ఎప్పుడైనా రాతికి తగలకుండా వారు నిన్ను చేతులతో ఎత్తుకొందురు అని రాయబడి ఉన్నదని ఆయనతో చెప్పానా. అంటే అపవాది దూకేస్తే కూడా నువ్వు దేవుణ్ణి నమ్మితే కాపాడతాడు దేవుడు, అది నీకు తెలీదా? ప్రియమైన దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా వినండి. అలాగే నీ దేవుడైన ప్రభువును శోధింపవలదు. నువ్వెవరిని శోధిస్తున్నావో తెలుసా? దేవాది దేవుణ్ణి శోధింపంచొద్దు. ప్రతి ఒక్కరూ కూడా ప్రభువులో మనం ఎదగాలి, ప్రభువు మాటగా ఎదగాలి. ఈరోజే మన రక్షణ తీసుకుందాం, దేవుళ్ళో నడుద్దాం, దేవుని మాట ద్వారా నడుద్దాం. ఈ కొద్ది మాటల్ని ప్రభువు మన వినికిల్లో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, పరలోకమందున్న మా తండ్రి, నీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తోత్రములు తండ్రి. ఇదిగో తండ్రి, సాయంకాల సమయంలో చక్కటి మాటల ద్వారా ప్రభువా మా హృదయాన్ని ఘనపరిచి మా హృదయంలో ప్రార్థన శక్తిని దయచేసినందుకు వందనాలు, స్తోత్రములు తండ్రి. మేము కూడా రక్షణ భాగ్యంలో నడవడానికి కృప చూపండి. ప్రతి ఒక్క బిడ్డ కూడా ప్రభువా, ఏ బాధలు ఇరుకులో ఉన్నా కూడా ప్రభువా, ఎవరికి లోబడి జీవిస్తున్నా కూడా వాళ్ళకి సహాయం చేయండి. ప్రతి మాట ద్వారా మీరే మహిమ, ఘనత, ప్రభావాలు పొందుకునే విధంగా వాళ్ళకి ఆశీర్వాదాలు దయచేయండి. ఈ కొద్ది మాటలేమి మమ్మల్ని మా కుటుంబాలని దీవించమని, ఈ కొద్ది మాటలు మీ ప్రార్థనా శక్తిలో మీ పాదాల సన్నిధి చేర్చుకుంటారని యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. Amen. Praise Lord. Thank you.